హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. ఇది రైస్లోకి అలాగే టిఫిన్లోకి కూడా వేసుకోవచ్చండి. తయారు చేసే విధానం, టమాటాలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ కాగిన తర్వాత టమాటాలు పచ్చిమిరపకాయలు కొంచెం చింతపండు వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కూడా వేసేస్తున్నాను. టమాటాలు ఆయిల్ పైకి వచ్చి ఇలాగ మగ్గిపోతే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే ఉడికించి పెట్టుకున్న టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఇది ఒకసారి మిక్సీ తిప్పుకున్నాక కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే మన టమాటా కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది టిఫిన్లోకి అలాగే రైస్లోకి కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching.